తాళ్లరేవు మండల పరిధిలోని సుంకరపాలెం జంక్షన్లో శ్రీ లక్ష్మీ గణపతి వరసిద్ధి వినాయక వర్తక సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న గణపతి నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా మండపం వద్ద శ్రీ లక్ష్మీ గణపతి హోమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ పూజలలో ముమ్మిడివరం నియోజకవర్గం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు, అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధుర్, Yanam MLA గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ ముఖ్య అతిథులుగా స్వామివారిని దర్శించి పూజలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ ఎమ్మెల్యేలకు వేద పండితులు ఆశీర్వాదం అందజేయగా శ్రీ లక్ష్మీ గణపతి వరసిద్ధి వినాయక వర్తక సంఘం అధ్యక్షులు నామా గోపాలకృష్ణ, వర్తక సంఘం ప్రతినిధులు ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. ఎర్రా పోతవరం వాస్తవ్యులు శైవాగమన పండితులు బ్రహ్మశ్రీ ఉండి సుబ్రహ్మణ్యం శాస్త్రి బ్రహ్మత్వంలో గణపతి పూజ, పుణ్యాహవచనం, పంచగవ్య ఆరాధన, విశేష లక్ష్మీ గణపతి మండప ఆరాధన, లక్ష్మీ గణపతి పూర్వక శ్రీ సూక్త, దుర్గా సూక్త, ఆదిత్య ధన నవగ్రహ హోమాలు అత్యంత వైభవంగా శైవాగమ విధంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. సుమారుగా ఇరవై మంది దంపతులు పీటలపై కూర్చుని భక్తి శ్రద్ధలతో హోమ పూజలు చేశారు. అదేవిధంగా స్థానిక సర్పంచ్ టిల్లపూడి నాగేశ్వరరావు, మాజీ market committee chairman Kudupudi Sivannarayana, Vegesina Bhaskar Raju, Uppu Vasu, Attili Baburao, పరిసర ప్రాంతాలకు చెందిన మరికొంతమంది ప్రముఖులు పూజల్లో పాల్గొని స్వామివారిని దర్శించారు. ఈ కార్యక్రమంలో శ్రీ లక్ష్మీ గణపతి వరసిద్ధి వినాయక వర్తక సంఘం ప్రతినిధులు, పరిసర ప్రాంతాలకు చెందిన నాయకులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. విఘ్నమస్థితి విజ్ఞాప్య ప్రణో దేవి సరస్వతి వాదో ఆనో బృహతః పర్వదాదా సరస్వతి యదాగం దయజ్ఞో. అయ్యా, వేరే మౌతులు పనిచేయట్లేదండి, ఈ ఒక్క మౌతే పనిచేస్తుంది, ఉన్న మౌతులు పనిచేయట్లేదు. చూడండి ఎలక్ట్రీషియన్ వారు. ఆనో దివో బృహతః పర్వదాదా సరస్వతే యదాగం దయజ్ఞం హవం దేవీ జుజధానాఘృతాజీ శక్మాన్నో వాచముసతే శృణోదో సరస్వతి అనుగ్రహ సిద్ధిరస్తు. ఓం నమాగ్నే వక్షో విహవే స్వస్తవయం ద్వేంధానాస్తనవం వసేమ విహవే సంగధర్వ ఇంద్రవందా భరత విష్ణురగ్నేః నమః. ఓం విఘ్నగణప ఓం ఉచ్ఛిష్టగణపతయే నమః. ఓం హేరంబగణపతయే నమః. ఓం మహాగణపతయే నమః. ఓం విజయ గణపతయే నమః.
ఓం దుర్గా గణపతయే నమః. ఓం నమః.
గణపతయే నమః.
ఓం స్వాగతం, శుభస్వాగతాన్ని తెలియజేస్తూ గణపతి అనుగ్రహం ఎల్లవేళలా వారందరికీ కూడా కలగాలని కోరుతూ ఇప్పుడు పండిత ఆశీర్వచన కార్యక్రమం ప్రారంభమవుతుంది.
శ్రీకంఠాయ నమః, పరమాత్మనే నమః, ఓం గజాననాయ నమః, ఓం హృష్టాయ నమః, ఓం తుష్టాయ నమః, ఓం ప్రసన్నాత్మనే నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, ఓం బ్రహ్మ విదుత్తమాయ నమః, ఓం కావ్యాయ నమః, ఓం గ్రహపతయే నమః, ఓం కామినే నమః, ఓం సోమ సూర్యాగ్నిరోచన
లక్ష్మీ గణపతి హవనం కరిష్యే. లక్ష్మీ గణపతి
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనమే వదమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనమే వదమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనమే వదమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గ్లౌం గం గణపతయే జనమే వదమానయ స్వాహ స్వాహ. జనమే వదమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనమే వదమానయ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానాయ స్వాహ స్వాహ.
ఓం స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానాయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ
ఓం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వసమానాయ స్వాహ స్వాహ స్వాహ.
స్వాహ స్వాహ. ఓం గణపతయే వరవరద సర్వజనం మే వసమానయ స్వాహ స్వాహ. ఓం శ్రీం హ్రీం
నుంచోనవసరం లేదు, ఆ చేయమండి. మనసులో ఉండే కోరిక చెప్పుకోండి. మన మనసులో మంటలు వేయకుండా వారికి వేసేసేయండి. లో చివరివాడి కేతువు గణపతి యొక్క స్వరూపమైన మన
ఓం మహాగేంద్రాయ స్వాహ.
ఓం ఓం
ఓం మహాగేంద్రాయ స్వాహ.
ఓం
ఓం మహాగేంద్రాయ స్వాహ.
ఓం స్వాహ ఓం స్వాహ. ఆ నవధాన్యాలు అలా పట్టుకోండి బాబు, చెప్పండి.
ఈరోజు పరమ పవిత్రమైనటువంటి గణపతి నవరాత్రి మహోత్సవాన్ని పురస్కరించుకుని ఏడవ రోజు సందర్భంగా యానం బైపాస్ నందు లక్ష్మీ గణపతి వరసిద్ధి వినాయక స్వామి వర్తక సంఘం వారి ఆధ్వర్యంలో స్వామివారికి విశేషంగా లక్ష్మీ గణపతి ఆరాధన, లక్ష్మీ గణపతి హోమానికి సంకల్పం చేసి ఉదయం తొమ్మిదిన్నర గంటలకి భక్తుల యొక్క సహాయ సహకారాలతో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాన్ని ప్రారంభించి ఉదయం గణపతి పూజ, పుణ్యాహవాచనము, పంచగవ్యారాధన, మార్జనలు, పంచగవ్య ప్రాశన కార్యక్రమాలు, అలాగే గణపతి విశేష ద్వాత్రింశత్ గణపతి మండపారాధన, అలాగే స్వామివారికి ప్రీతి అయినటువంటి ఎనిమిది రకాల ద్రవ్యాలతో అష్టద్రవ్య హోమ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని పూర్ణాహుతి అనేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని
అమ్మ పై వాళ్ళు ఎవరు
మరికొద్ది సేపట్లో మహదాశీర్వచన కార్యక్రమంతో ఈరోజు సంకల్పం చేసినటువంటి లక్ష్మీ గణపతి హోమ కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవడం జరుగుతుంది.
సామాన్లు పుస్తకం తెచ్చుకుని ఆ ప్యాకెట్ తీసేసి పూర్ణాలు సామాన్లు లోపల ప్యాకెట్ పరంగా వేయకూడదు హోమంలో.
అలాగే ఆ వరసిద్ధి వినాయక స్వామి, లక్ష్మీ గణపతి స్వామి వారు ఈ వర్తక సంఘం వారందరికీ కూడా విశేషమైనటువంటి భక్తి, అలాగే చేసేటువంటి.